నా పెదవులు మూసికొనక మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని, యెహోవా అది నీకు తెలిసే ఉన్నది అని దావీదు మహారాజు అంటూ, నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరక ఉండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు అని అంటూ ఉన్నాడు. ఈ వాక్యములు క్రైస్తవులమైన మనతో మాట్లాడుచున్నదేమనగా, ఒకటి, ఈ వాక్యములు నేటి క్రైస్తవ విశ్వాసులకు ప్రవచనాలు. రెండు, నేడు మహాసభలో అంటే బహిరంగంగా ప్రకటించుట లేదా అనేకులకు తెలుపుట. మూడు, దేనిని ప్రకటించాలి అంటే కేవలము నమ్మితే నీతిమంతులవుతారనే యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుత్థానాల రక్షణ సువార్తను ప్రకటించాలి. నాలుగు, రక్షింపబడిన క్రైస్తవులు పెదవులు మూసుకొని మౌనముగా ఊరక ఉండరాదు. ఐదు, మన రక్షణకు కారణమైన వాక్యమైన లేదా సువార్త అయిన యేసు ప్రభువును, మనము పొందుకున్న రక్షణ అయిన యేసు ప్రభువును, కృప అయిన యేసు ప్రభువును వెల్లడి చేశాను అని దేవునితో మరలా మనం చెప్పాలి. ఆరు, ఆ విధంగా సువార్తను ప్రకటించమని చెప్పిన దేవునితో మీరు చెప్పినట్లుగా సువార్తను నేను ప్రకటించాను అని దేవునితో చెప్పుటయే కృతజ్ఞత కలిగి ఉండుట. ఏడు, చివరిగా మనము చేసినదంతా దేవునికి తెలుసు, చూస్తున్నాడనే విషయాన్ని మనము గ్రహింపును కలిగి ఉండాలి. ఈ విషయాలు ప్రవచన రీతిగా దేవుడు దావీదు మహారాజు ద్వారా నేడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కావున మన రక్షణకు కారణమైన నీతి సువార్తను మనము మరుగుపరచక, మన పెదవులు మూసికొనక దేవుని కృపా సత్యము రక్షణలను బహిరంగంగా ప్రకటించి కృతజ్ఞత కలిగి జీవిద్దాం. అనేకులను రక్షణలోనికి నడిపించి పరలోకము నింపేందుకు ప్రయాసపడదాం. సువార్తను ప్రకటించండి, ఆత్మలను రక్షించండి. God bless you. Thank you.